గుడివాడ వైఎస్ఆర్సీపీ నాయకులు అద్దేపల్లి పురుషోత్తం ఆంధ్రప్రదేశ్ వైసీపీ యువజన విభాగ కార్యదర్శిగా నియమితులయ్యారు. రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన పురుషోత్తంను గుడివాడ నియోజకవర్గ వైసీపీ సీనియర్ నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు అభినందించారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో మాజీ మంత్రి, శాసనసభ్యులు కొడాలి నాని అభ్యర్థనతో తుఫాన్ పంట నష్టాన్ని పరిశీలించిన కేంద్ర బృందం. ఇటీవల మించం తుఫాన్ వల్ల నియోజకవర్గంలో తీవ్రంగా నష్టపోయిన పంటను స్వయంగా పరిశీలించి రైతులకు ధైర్యం చెప్పిన కొడాలి నాని. నియోజకవర్గంలో ప్రాథమికంగా పంట నష్టాన్ని అంచనా వేసి నివేదికను ఇటీవల ముఖ్యమంత్రికి అందజేసిన కొడాలి నాని. కేంద్ర బృందం నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో పర్యటించి నష్టాన్ని అంచనా వేయడానికి చొరవ చూపిన శాసనసభ్యులు కొడాలి నానికి కృతజ్ఞతలు తెలిపిన రైతులు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం తహసీల్దార్ కార్యాలయంపై ఏసీబీ అధికారుల దాడులు నిర్వహించారు. పోలవరం గ్రామ పంచాయతీ వీఆర్ఓగా బాధ్యతలు నిర్వహిస్తున్న రవిశంకర్ ఓ పొలం కన్వర్షన్ సంబంధించి 35,000 రూపాయలు లంచం తీసుకొనిచుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ క్రింద 25 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సను ఈ నెల 18న ప్రారంభిస్తామని సీఎం జగన్ ప్రకటించారు. రాష్ట్ర చరిత్రలో ఇదే చారిత్రాత్మక నిర్ణయం. ఈ నెల 18 నుండి ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు లబ్ధిదారులకు అందిస్తాం. వారానికి 4 గ్రామాల చొప్పున కార్డులు అందించాలి. జనవరి నెలాఖరుకు ప్రతి ఇంటికి కార్డుల పంపిణీ పూర్తి కావాలి. జనవరి 1 నుండి ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 ప్రారంభించాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఆడుదాం ఆంధ్ర క్రీడల కిట్ల పంపిణీ. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా గన్నవరం ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం ఎంపీడీఓ ఈ సత్యకుమార్ అధ్యక్షతన ఎంపీపీ అనగాని రవి ముఖ్య అతిథిగా గన్నవరం మండలంలోని ఆయా గ్రామ పంచాయతీల క్రీడాకారులకు కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ZPTC Annavarapu Elizabeth Rani, ZP co option సభ్యులు ఎండి గౌసాని, గన్నవరం కో ఆప్షన్ సభ్యులు కరిముల్లా, విస్తరణాధికారి వెంకటేశ్వరమ్మ, ఎంఈఓ కొండా రవికుమార్, వ్యాయామ ఉపాధ్యాయులు ధనియాల నాగరాజు, పంచాయతీ కార్యదర్శులు ఎం మౌనిక, బాపూజీ, కోట సురేష్, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.